SimhaRashi వారికి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు కలిసి వస్తుంది, అలాగే ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఎన్నో సంఘటనలు అలాగే భారీ మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఆ స్త్రీ ఎవరు, మీకు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే అదృష్ట సంఖ్య, ప్రయాణాల పరంగా, ఆరోగ్యపరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుందో కూడా పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి SimhaRashi వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. అలాగే ఇంకొంతమంది SimhaRashi జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు SimhaRashi వారి మనస్తత్వం ఎలా ఉంటుందో మనం పూర్తిగా తెలుసుకుందాం. SimhaRashi వారికి ఎప్పుడు కూడా ఎవరైనా అంటే ఎక్కువగా ఏదైనా వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టం అండి. ఇతరులు చెప్పే విషయాలు నిజ నిజాలు చాలా తేలికగా గ్రహిస్తూ ఉంటారనమాట. సిద్ధాంతాలు రోజుకొకసారి మార్చుకునేటువంటి మనస్తత్వం వీరికి ఉంటుందన్నమాట. అలాగే జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారని కూడా చెప్పుకోవచ్చండి. వీరికి మంచితనం ఎంత అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది కాబట్టి చాలా కోపం కూడా ఎక్కువగా వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి అనేక మంది శత్రువులు అవుతారనమాట. అంటే ఏదైనా కోపం వచ్చినా ఎక్కువసేపు ఉండదండి. అలాగే ఒకరిపై కుళ్ళు కుతంత్రాలు, అసూయ అనేవి కూడా ఎప్పుడు కూడా ఒకరిపై చూపించరనమాట. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తులు మంచిగా కోరుకునేటువంటి వ్యక్తులు కానీ వేరే యొక్క వారి కీడును మాత్రం అసలు కోరుకో కోరుకోరండి. అంటే కీడును ఎప్పుడు కూడా తలపెట్టుకోవాలని అనుకోరనమాట. అనేక మంది శత్రువులు కూడా వీరికి భావించే ఉంటారనమాట. అంటే శత్రువులు ఎక్కువగా అవుతూ ఉంటారు. ఈ యొక్క రాశివారి జీవితంలో జాతకంలో వీరికి ఎన్నో అలవాట్లు, మంచి అలవాట్లు ఉన్నా కూడా ఇతరులకు హెల్ప్ చేసే గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం, మంచి వ్యక్తిత్వం కలవారండి ఈ SimhaRashi వారు. అలాగే ఎంతోమంది శ్రేయోభిలాషులను కూడా సంపాదించుకుంటారు ఈ మంచితనం వల్ల. ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయాన్ని కలవారుగా కూడా ఉంటారనమాట. అంటే ఏదైనా కానీ ముఖ్యంగా ఈ యొక్క SimhaRashiలో పుట్టినటువంటి వారు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారండి. ఎప్పుడు కూడా ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా మీ శ్రేయోభిలాషులను అధికంగానే సంపాదించుకోగలుగుతారనమాట. ఈ రాశి వారి జీవితంలో మంచి స్థాయికి రావడానికి చాలా కష్టపడతారండి. వీరికి మంచితనం, పట్టుదల చాలా అధికంగా కూడా ఉంటుంది. వీరి వద్ద అబద్ధాలు చెప్పే వారికి వీరు అసలు నచ్చరండి. అంటే ఇతరులు చెప్పేటువంటి విషయాలు కానీ నిజ నిజాలు కానీ ఏమిటనే విషయాన్ని ఎప్పుడు కూడా వీరి యొక్క ఈ రాశివారు త్వరగా గ్రహించగలుగుతారని కూడా చెప్పుకోవచ్చు. డిఫరెంట్గా ఆలోచించేటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారండి. ఈ విధంగా మాత్రం తప్పకుండా వీరు అంటే మంచి మనస్తత్వం వల్ల వీరికి అందరూ కూడా ఇష్టపడడం ఏమో కానీ వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా ఎప్పుడు చేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వీరిపైన జలస్ అనేది కూడా ఉంటుందండి. ఈ జలస్ కారణంగానే అనేక రకాలైనటువంటి కుట్రలు కానీ వీరిపై వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజార్చడానికి కావచ్చు, లేదా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. అయినప్పటికీ కూడా ఈ రాశివారు వీరి యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ నుండి తప్పించగలుగుతా తప్పించుకొనగలుగుతారండి. అయితే ఇతరులు వీరికి తప్పకుండా అంటే వీరి మీద పడేటువంటి కుట్రలను తిప్పి కొట్టేవారనమాట. అంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడడం అంటే ఆలోచనలు కూడా చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి, అధికంగా కూడా ఉంటాయన్నమాట. ఇటువంటి స్వభావం ఉన్నటువంటి ఈ యొక్క SimhaRashi వారి జీవితంలో ఖచ్చితంగా రేపటి రోజున ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయన్నమాట. అయితే ఏ స్త్రీ కారణంగా ఈ యొక్క సింహరాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైనటువంటి సంఘటనలు ఎదురవుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. కేవలం ఈ స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చినటువంటి సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పనికి వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురవ్వడం, ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయండి. ఇక ఏ పనులైతే మీరు చేయలేమని అనుకున్నవి కూడా ఆ పనులు మీరు తప్పకుండా మారిపోయేటువంటి విధంగా కూడా పరిస్థితులు మీకు ఎదురవుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది కూడా మీ జీవితంలో ఇప్పటి నుండి అంటే ఇప్పటికీ ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, మీ కూతురు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆ స్త్రీల కారణంగానే మీకు రేపటి రోజున మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఆ పరమశివుడి దగ్గరుండి నడిపిస్తున్నటువంటి విధంగా ఆ స్త్రీ రాక లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం లేదా ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారు ఎప్పుడైనా సరే అండి స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అంటే కించపరచకండి, బాధ పెట్టకండి, అగౌరవపరచకండి. ఎందుకంటే స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా కూడా మరీ కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు తప్పకుండా తీసుకోవడం అసలు మర్చిపోద్దండి. అలాగే ఒకవేళ ఈ యొక్క రాశివారు అంటే స్త్రీలు కనుక అయితే కనుక మీరు అక్క చెల్లెలు, ఆడపడుచులు అలాంటి వారు ఉంటారు కదండి, వాళ్ళకైతే మీ విషయంలో సో అంటే మీరు సలహాలు సహాయం చేస్తారు కదా. మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఏది ఏమైనా కూడా ఏకాగ్రతతో పని చేయడానికి ఎక్కువగా విలువనివ్వండి. అంటే మీకు ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఆ పనిలో మేలు సం జరుగుతుందండి. మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలోనూ సంపూర్ణమైన అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగండి. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి మీ జీవిత భాగస్వామి కూడా ఎక్కువగా ఆరాధించాల్సి ఆరాధించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల యొక్క ఎత్తులు ఫలించవండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాలు కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి తీసుకునే నిర్ణయాల వలన మీరు చేపట్టే ఆ పనులు చాలా సక్సెస్ఫుల్గా తప్పకుండా సాగుతాయండి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళన, ఒత్తిడి అనేవి సహజం. కాబట్టి ఆ పనిలో మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేసే పని ఏదైనా కానీ ఖచ్చితంగా ఆ విషయంలో పాజిటివ్తో ఆలోచిస్తే కనుక ఆ పని ఖచ్చితంగా విజయవంతం అయితే అవుతుంది. అధికారులతో కనుక మీరు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కాస్త ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయం కనిపిస్తుందన్నమాట. కొన్ని సందర్భాల్లో మీరు చెయ్యని పొరపాటుకు కూడా తప్పకుండా మీరు నిందపడాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అలా అని మీరు ఆవేశపడొద్దండి. ఆలోచనతో ముందుకు వెళ్ళండి. కొంచెం సహనంతో, ఓపికతో మీరు ఉంటే కనుక పొరపాటు చేయలేదు అని బయటపడుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాల్సినటువంటి ప్రయాణాలలో ముందు జాగ్రత్తగా ఉండా ఉండాలన్నమాట. ఖచ్చితంగా మీకు రేపటి రోజున మీ జీవితంలో ఈ విధమైనటువంటి చోటు చేసుకోబోతున్నాయి మార్పులు అనేవి కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీరు కాస్త ఆనందానికి అలాగే ఆశ్చర్యానికి గురి చేసేటువంటి అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాస్త ఆలోచించి అడుగులు వేయడం చాలా ముఖ్యమైనటువంటి పనిగా పరిగణించవచ్చు.
ఈ రాశివారి జీవితంలో విలువైన విశేషమైన ప్రయత్నంలో మీరు అనుకున్నది దక్కి తీరుతుందండి. ప్రారంభించినటువంటి పనులలో క్రమంగా విఘ్నాలు తొలగిపోతాయన్నమాట. మీరు వేసుకున్న ప్రణాళికతో ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక ఆస్తి విషయంలో కూడా చక్కని ప్రణాళికతో ముందుకు సాగిన సాగితే ఆస్తి వృద్ధి చేసుకుంటారనమాట. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు కాబట్టి కొంచెం మీరు తీసుకునే నిర్ణయాలు స్ట్రాంగ్గా తీసుకోండి. వ్యాపారంలో మిశ్రమం తప్పకుండా పెరుగుతుంది. అర్హతకు తగిన ప్రతిఫలాలను తప్పకుండా దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి అని మరేమీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. చెడు విషయాలు పక్కన పెట్టేయండి. అలాగే చెడ్డవారు మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారనమాట. ఎవరితోనూ వాగ్వాదాలకు వెళ్ళొద్దండి. రేపటి రోజున మీ కుటుంబంలో నూతన ప్రోత్సాహాన్ని మీరు తప్పకుండా నింపుతారనమాట. తోబుట్టువులతో, దగ్గరి బంధువులతో ఆనందకరమైనటువంటి సమయాన్ని గడుపుతారండి. వారితో మీ అనుభూత అనుబంధం మరింత బలపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. కొన్ని శుభ శుభకార్యాలలో కూడా పాల్గొంటారు. పిల్లల ప్రగతి మీకు ఎంతో సంతోషాన్ని అయితే తప్పకుండా ఇస్తుందండి. ఇక మీ జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఎదురైనా దైవారాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మానవద్దు. ఎందుకంటే ఖచ్చితమైన దైవారాధన తోడుగా మీకు ఉంటుందన్నమాట. మీరు ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారనమాట. ఈ సమయంలో ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత మరింత పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయండి. మీ ప్రయాణాలు ఎంతగానో అనుకూలిస్తాయి. ఈ కారణంగా ఈ యొక్క సింహరాశి వారు ఖచ్చితంగా రేపటి రోజున మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి ఈ కీలకమైనటువంటి మార్పుల కారణంగా మీ జీవితాన్ని మరింత ఆనందంగా మీరు తప్పకుండా గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా కానీ అంటే భగవంతుడికి మీరు నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని చిన్నపిల్లలకు, మరీ ముఖ్యంగా వృద్ధులకు తప్పకుండా ప్రసాదంగా పంచిపెట్టండి. మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు తప్పకుండా కలుగుతాయి. ఈ రాశి వారికి మీరు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అంటే మీ జీవితంలో సాఫీగా ముందుకు వెళ్ళాలంటే కనుక శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. మీకంతా అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలు తప్పకుండా కలుగుతాయి. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పుడు కూడా అంటే మీ జీవితం సాఫీగా ఉంటుందన్నమాట. శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే కనుక సంతోషంగా ఉంటారు. శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు రావి చెట్టు వద్ద దీపాన్ని వెలిగించండి. ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలైతే మీరు తప్పకుండా పొందుతుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటాయి. ఈ యొక్క రాశివారు నిత్యం మీ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వలన మీ కోరికలు తప్పకుండా త్వరగా నెరవేరుతాయండి. ఈ యొక్క రాశివారు మన మనసులో భావనలు భగవంతుడికి త్వరగా చేరుతాయన్నమాట. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి కోట ముందు తప్పకుండా దీపం వెలిగిస్తే సకల శుభాలు తప్పకుండా కలుగుతాయి. ఈ యొక్క రాశివారి గురించి మరిన్ని చెప్పాలంటే కనుక ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టేటువంటి లక్షణాలు అయితే ఉండవండి. చాలా మంచిగా అందరితోనూ కలిసిమెలిసి వీరి జీవితాన్ని వీరు ఎప్పుడు కూడా సంతోషంగా గడపాలని అనుకుంటూ ఉంటారు. కానీ వీరిలో ఉన్నటువంటి మైనస్ ఏమిటంటే ఇతరులను చాలా గుడ్డిగా నమ్ముతూ ఉంటారండి. అలా గుడ్డిగా నమ్మడం అనేది వీరికి ఎప్పుడు కూడా దెబ్బ పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అంత తేలికగా గుడ్డిగా నమ్మకండి. గుడ్డిగా నమ్మి మీ జీవితాన్ని మీరు ఎప్పటికీ కూడా మోసం చేసుకోవద్దండి. చూసారు కదండి, ఈ సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.